Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Andhrapradesh రాష్ట్రంలో ఒక పక్క ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో మరోపక్క ఏపీలో ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. మళ్లీ ఏపీలో అధికారంలోకి రావాలని A P C M Y S Jaganmohan Reddy పక్కా ప్రణాళికలతో ఎన్నికలకు సిద్ధమవుతుంటే ఇదే సమయంలో ఏపీలో జరుగుతున్న ఆందోళనలు జగన్మోహన్ రెడ్డికి తలనొప్పిగా మారాయి. ఒక పక్క అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, తాజాగా నిరుద్యోగులు రోడ్డెక్కడం సీఎం జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం రుచించడం లేదు. ఏపీ సీఎం నాలుగున్నర ఏళ్ల పాలనలో నిరుద్యోగులను పట్టించుకోలేదని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదని ఏపీలోని నిరుద్యోగులు రోడ్డెక్కారు. జనవరి మొదటి వారంలోగా DSC ప్రకటన చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకుంటామని కూడా నిరుద్యోగులు హెచ్చరిస్తున్నారు. గత ఎన్నికల ముందు ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్ ఇచ్చిన DSC హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఆందోళన బాటపట్టారు. dyfi ఆధ్వర్యంలో విజయవాడలోని మంత్రి Botsa Satyanarayana క్యాంపు కార్యాలయాన్ని నిరుద్యోగులు ముట్టడించారు. ఏపీలో నలభై వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఇటీవల కేంద్ర ప్రభుత్వం వెల్లడించడంతో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా DSC నిర్వహించాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. నిన్న Botsa Satyanarayana క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించిన నిరుద్యోగులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆందోళన కూడా సాగించారు. అయితే పోలీసులు నిరుద్యోగుల ఉద్యమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. వారిని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు నిరుద్యోగులను బలవంతంగా అరెస్ట్ చేసి మధురానగర్, మాచారం పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ సమయంలో పోలీసులు వారిపై దాడి కూడా చేసినట్లు, తమను కొట్టినట్లు dyfi నాయకులు ఆరోపిస్తున్నారు. మెగా డిఎస్సిపై మంత్రి Botsa Satyanarayana రోజుకో మాట మాట్లాడుతున్నారని, జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో హేతుబద్ధీకరణ పేరుతో రెండు వేల స్కూళ్లను మూసేశారని, పదహైదు వేల ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేశారని వారు మండిపడుతున్నారు. తక్షణం మెగా DSC ఇవ్వాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.